సార్ నమస్తే అండి, మీ పేరు?
అప్పారావు మునగాల మాది మునగాల గ్రామం, కోరుకొండ మండలం.
ఏ నియోజకవర్గం అండి మీది?
మాది బూరుగుపూడి, ఇది రాజనగర్ నియోజకవర్గం అండి.
రాజానగరం నియోజకవర్గం. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను వ్యవసాయం చేస్తానండి. నాకు ఆల్రెడీ నేను ఇంతకుముందు సర్పంచ్ చేశాను, స్టేటు డైరెక్టర్ చేశాను, మండల కన్వీనర్ కూడా చేశాను.
ఓకే,
మన చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాటితోటి
అంటే పొలిటికల్గా మీకు మంచి నాలెడ్జ్ ఉంది.
ఉందండి. అంటే నాలెడ్జ్ అంటే నేను తక్కువగా చదువుకున్నానండి, హైట్ చదివాను అంటే ఓపెన్ చెప్పుకోలేదు. మనం వ్యవసాయం చేసినప్పుడు ఎప్పుడు చంద్రబాబు నాయుడు వెనకాల మేము పార్టీ, నేను 83 కానించి కూడా పార్టీలో ఉన్నానండి, ఏ పక్క కూడా వెళ్ళలేదు.
మరి వ్యవసాయం చేస్తున్నారు అంటున్నారు కదా, పార్టీ కార్యకర్తగా వద్దు ఈరోజు మీరు మాట్లాడద్దు, ఒక వ్యవసాయదారుడిగా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ఇచ్చిన పాస్బుక్కి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పాస్బుక్కి మీరు ఏం డిఫరెన్స్ గమనించారు? ఏ పాస్బుక్ చూసిన తర్వాత ఒక రైతుగా మీకు ఆనందం వేసింది?
పాస్బుక్ అంటే అండి మన భూమిని వాళ్ళ పేరు వేసుకుంటుంటే చాలా తప్పు అండి. అది జగన్మోహన్ చేసిన తప్పు అంటే అదే మొదటి తప్పు. అదొకటి పొలంలో రాళ్ళ మీద ఆయన పేర్లు వేసుకుంటాం, మన భూములు ఆయన పేర్లు అన్నది ప్రభుత్వానికి ఒక ముద్ర ఉంటుందండి, రాజముద్ర. దాంతో మనం నిర్ణయించాలి తప్ప మన ఇష్టం సొంతంగా వెళ్తే ప్రజలు ఊరుకుండి, ప్రజలు ఇన్నాళ్ళు ప్రజలు కాదండి, ప్రజలకు అంతా తెలుసు. ఏ మనం అయితే కంగారు పడుతున్నప్పుడే ప్రజలు అయితే చాలా ఆలోచనలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు వేసిన ఆలోచన ఏంటంటే మన రాష్ట్ర ముద్రతో ఇవ్వతే బాడు తప్ప మన సొంత ముద్రతో నేను కన్వర్ చేసానండి, పేషెంట్ చేయను. మా ఇంటి చేసిపోతే ప్రజలు ఊరుకుంటారా?
అవును,
ప్రజలను బట్టి మనం వెళ్ళాలి. ఇలా ప్రజలకు కూడా చాలా అవగాహన ఉందండి. పూర్వం అంటే మా టైంలో చాలామంది చదువుకునే వాళ్ళు లేరు. ఇవాళ కుర్రోళ్ళందరూ మీలాంటి కుర్రోళ్ళు యువత అంతా చదువుకున్నారు, కొంత అర్థమవుతుంది ఎవరు ఏంటి అని చేస్తారు. ఇవాళ లోకేష్ బాబు ఉన్నాడు, ఎన్ని IT ఆయన చదువుకున్నాం పోతుంది కదా. అమెరికా నుంచి మీలాంటి వాడిని పట్టుకుని బోలు అవకాశాలు తెచ్చి జాబులు లక్షల మీద 1 లక్ష 2 లక్షల 10 లక్షలు 20 లక్షల జాబులు ఇస్తాం అన్నాడు.
అవునండి.
ఇప్పుడు దాకా మనకు అలా ప్రకటించి మన భారతదేశంలో ఎవరైనా ప్రకటించారు అలాగా? నిజంగా అలాంటి ఆయనకి చేతిలో దాన్ని పెట్టుకోలేదు చిన్న వయసు కానీ నాకన్నా చిన్న అతను నిజంగా చేతిలో దాన్ని పెట్టుకోలేదు. అతను మాట్లాడే విధానం ఇవాళ బూరుగుపూడి వచ్చాయంటే ఎంత అందంగా చెప్పాడు. రైతులు ఎలాగ భూములకు ఇంకొన్ని డబ్బులు ఆగిపోయినాయి అంటే పొలాలు అన్నీ చేసి పెడతానండి. అదే నాయకుడి దాడు లక్షణాలు.
మరి ఏంటండి అసలు ఈ సర్వే రాళ్ల మీద జగన్ గారి పేర్లు చూసినప్పుడు కానీ, ఈ పాస్బుక్ మీద జగన్ గారి పేరు ఫోటో చూసినా కానీ చంద్రబాబు నాయుడికి వెన్నులో వణుకు పడుతుంది ఈరోజు. అందుకనే 15 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి ఆ పేర్లు ఆ ఫోటోలు తీయించేస్తా ఉన్నాడని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
అతని డప్పు అతను వాయించుకుంటుంది తప్ప ఏమీ లేదండి. నేను అతను పెట్టే సర్వేలో నా భూమే 4-5 చోట్ల పోయిందండి, చచ్చిపోతున్నాను ఏటకి అంతా తెలుసుండి. ఎంఆర్ఆ గారు వాళ్ళు చేయాలంటే మేము రికార్డు కీరుకుండా చేయను అంటున్నారండి. చాలా దడబడిపోతున్నారు జనం. 2 చెట్లు నీ పేరు నా పేరు ఇలా మారిపోతే ఎంఆర్ఆ చుట్టూరు కర్ణాల చుట్టూరు తిరుగుతున్నామండి. ఎప్పుడో మా అత్తరు మా మిస్సెస్ గారికి 7 గుంచాలు ఇచ్చిన, అందులో 5 గుంచాలు రిజిస్ట్రేషన్ అయిందండి. 2 గుంచాలేమో రీలం రాసి చనిపోయిందండి వాళ్ళ మేనత్త, వాళ్ళ ఇంటి పేరే చచ్చిపోతే ఎలా ఆ భూమి మాకు రాస్తాక మాకు రైట్ లేదు రాయడం అని అమరగారు అంటున్నాడు. ఏంటి వీళ్ళ అమర రాసిందండి, 20 సంవత్సరాలు అయింది రాసి, 2010లో రాసిందండి ఆవిడ.
అవును.
నాకు పెళ్ళి 2005లో పెళ్ళి అయిందండి. అయితే అప్పుడు అవి అయిపోయాక అన్నీ బాగున్నాయి. ఈ ఏం చేశారంటే ఇప్పుడు ఈయన వచ్చాక అన్నీ తారుమారు చేసేసి మాకు రికార్డులు అన్నీ మారిపోయి ఈయన సర్వే చేస్తాం చాలా రాంగ్ అని ఉంటండి. ఆ దెబ్బ కొట్టారు మన రైతులందరూ, మన వాడిని ఫుల్ కొట్టారు దెబ్బ. ఎలా అన్నీ సరి చేసుకుంటాక ఇప్పుడు మనం తెలిసిన వాళ్ళు అండి, మీ లాంటి బట్టి చేసుకుంటున్నాం, తెలియని వాళ్ళు మంది ఉన్నారు రైతులు, వాళ్ళందరూ కజిపిచ్చి కజిపించారు, ఇంకా తరలేదు. దీన్ని అవకాశంగా తీసుకుని చంద్రబాబు నాయుడు ప్రతి వాళ్ళ పాస్బుక్లో ఎవరి భూమి వాళ్ళకి ఎక్కించాలని ఎంఆర్ఐ గారితో సంప్రదించి ఎక్కించాలని చంద్రబాబు నాయుడు మరీ మరీ కోరుకున్నాను నేను.
మరి ఏంటంటే లోకేష్ గారు పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తూ ఉన్నారు, దేశ పర్యటన చేస్తూ ఉన్నారు. కంపెనీలు ఆకర్షించడంలో కానీ మీరు అన్నట్టుగా 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పేసి మాట ఇవ్వడమే కాదు, దానికి తగ్గట్టుగా ఆయన పనిచేస్తున్నాడు అంటారా?
చేస్తున్నానండి. వాళ్ళు ఏనాడు నిద్ర లేదంటారు. ఈ పదవిలోకి వచ్చిన గారి పాపం వాళ్ళకి ఏనాడు నిద్ర లేదండి. అది 24 అవర్స్ చంద్రబాబు నాయుడు 18 గంటలు చేస్తున్నాడు, లోకేష్ అయితే 20 గంటలు పని చేస్తున్నాండి. చంద్రబాబు నిజంగా లోకేష్ అంత నాయకుడిని ఇప్పుడు నీ కుర్రోళ్ళు ఇప్పుడు నేను చూడలేదండి. చాలా మంచి నాయకుడు, యువత, మంచి వర్కరు. మనం ఏ మంగళగిరి వెళ్ళి ఏ కంప్లైంట్ పెట్టుకెళ్ళినా అంటే దాన్ని స్పందిస్తున్నాడు, గొప్పతనం అదండి. అలాంటి నాయకుడు ఇవాళ మనకు కావాలి. రైట్ ఉందనుకోండి వెంటనే చేసేస్తున్నాడు, రైట్ లేని పక్కన పెట్టుకుంటున్నాడండి. ఇంకా అలాంటి నాయకుడు మాకు దొరుకుతుంది, మాకు చాలా సంతోషం అండి.
అంటే ఆయన ఏమో రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ పాలన చేస్తున్నాడు రాష్ట్రంలో. వైసీపీ వాళ్ళని కార్యకర్తలను కానీ అలాగే వైసీపీ నాయకుల మీద కానీ అక్రమ కేసులు పెట్టి నిర్బంధిస్తూ ఉన్నాడు జైల్లో లోకేష్. ఖచ్చితంగా రేపొద్దున్న వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మొట్టమొదటి అరెస్ట్ లోకేష్తోనే మొదలవుతుందని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
లోకేష్ బాబు ఎప్పుడు తప్పు చేయడు. ఇంకా లోకేష్ బాబు ఇవాళ మా దృష్టిలో తప్పు చేయడు. ఎందుకంటే రెడ్ బుక్ పూర్తిగా ఓపెన్ చేస్తే వాళ్ళందరూ బొక్కలో పోతారు. ఇలా నిజంగా మహానుభావుడు ఇలా ఓపెన్ చేయండి అనుకోండి, అది ఎవడో మిగలడం. అలా ప్రతి ఒక్కడు కూడా తప్పు చేస్తున్నారు. ఎలా వాళ్ళు ఎంత చేయాలండి? చంద్రబాబు మీద కేసు పెట్టారు, లోకేష్ మీద కేసు పెట్టారు, వాళ్ళు ఏమైనా చేయగలిగారా? తప్పు ఉన్నవాడు ఎప్పుడు కూడా జడుతాడండి. ఇప్పుడు ఆ తిరుపతిలో అన్న ప్రసాదాలు ఎంత అన్యాయం అండి అది.
అవునండి,
వేల లక్షల కోట్లు ప్రసాదాలు పంచిపెట్టే ప్రసాదం ఎంత దౌర్జన్యం. వాళ్ళ ఎదిగి పామాయిలా ఇంత నెయ్యన మీకు తెలుసు కదా, అంత నెయ్యన కలిసింది అందులోను.
అవునండి.
మేము ఆల్రెడీ ఇక్కడ వైఎస్ కూడా పంపారు, వాళ్ళు కూడా తిట్టుకున్నారు ఇవాళ తెలిసి. వాళ్ళు చేసినవి అన్నీ రాంగ్ అండి. వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఏదో అవకాశం వచ్చిందని ప్రతి ఒక్కడు డబ్బు విపరీతంగా సంపాదించేసి కళ్ళు మూసిపోయి వాళ్ళు ఏం చేయాలో కూడా వాళ్ళకే తెలియలేదు. వాళ్ళ డబ్బు మహిళలు పడిపోరు, వాళ్ళు ఎప్పుడు చూడక ఈ డబ్బు మహిళలు పడి చిన్న లేదు పెద్దలు ఎన్ని తగులండి వాళ్ళు వచ్చాక ఊరికి నలుగురే తయారయ్యి కేసులు అయ్యి అయ్యి రప రప పారిచేస్తాం, అక్కడ అటుతో ఇలా చేసేస్తున్నాం.
అంటే ఇప్పటికే చెప్తున్నారు కదా మరి 2029 ఎలక్షన్లో 89 సీట్లు దాటగానే రాష్ట్రంలో రప్ప రప్ప కోత మొదలవుతుందని చెప్పేసి అంటున్నారు ఇంకా వైసీపీ వాళ్ళందరూ. మరి
వైసీపీకి ఇంకా ఛాన్స్ లేదండి.
లోకేష్, మన పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు ఉన్న చూపు ఎవరికి అవకాశం ఇవ్వరు. వీళ్ళ ధర్మ పరిపాలన అండి వీళ్ళది. ఎవరికి కూడా వీళ్ళ వల్ల ఎవరికి అపకారం లేదు, ఉపకారం తప్ప ఎవరికి ఏ నాయకుడు కూడా అపకారం జరుగుతలేదు. మంచి కరెక్ట్గా పరిపాలిస్తున్నారు. మా కార్యకర్తలు కూడా మీరు ఎక్కడ తప్పు చేయొద్దు, జాగ్రత్త అని అంటున్నారు. ఏదో వాళ్ళు ఏదో ఓటుపోటు చేశారు అలాగే దెబ్బ దెబ్బ మా వాళ్ళే కొంతమంది కంగారు పడుతున్నారు తప్ప వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా పొరపడలేదండి. చక్కగా నడుతున్నారు పరిపాలన.
అయితే సంతృప్తిగా ఉన్నారు ప్రజలందరూ కూడా.
మరి చాలా తృప్తిగా ఉన్నారండి. పరిపాలన అయితే బాగుందండి. ఇంకా ఏంటంటే మన చంద్రబాబు గారు ఇప్పుడు బీసీలకి ఎస్సీలకి ఏదో 50 సంవత్సరాలు అయ్యి తొందరగా ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయండి. అది ఆడవాళ్ళకి 18 సంవత్సరాల వాళ్ళకి ఏ వేస్తాను కదా, అవి కూడా తొందరగా వేయించాలని మన బాబు గారిని, మోడీ గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
రైట్ అండి, thank you.